ఎస్టాబ్లిష్మెంట్ ఉంటుంది, యాంటీ ఇంకంబెన్స్ ఒక ప్రభుత్వం మీద ప్రారంభమైందా పెరుగుతూనే ఉంటుంది. ఎంత ఎలా పెరుగుతుందంటే, ఆకాశం నుంచి ఒక బలమైన వస్తువుని మనం కిందకేస్తే భూమి ఆకర్షణ శక్తికి అతి సమీపంలో వచ్చేసరికి ఆ వస్తువు యొక్క వేగం పెరుగుతుంది. సేమ్ టు సేమ్ ఒక్కసారి ప్రారంభమైందంటే వేగం ఎన్నికల సమయానికి వచ్చేసరికి మరింత వేగమై గుద్దుకుంటుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే అన్నీ కలిసి ఉంటే anti establishment complete Y S R Congress పార్టీకి వస్తుంది. లేదు వాళ్ళు చీలిపోయారు, జనసేన ఒకటి తెలుగుదేశం ఒకటి పోటీ చేశారు, అప్పుడు ఏమంటారంటే తెలుగుదేశం వ్యతిరేకులు, లేదు తెలుగుదేశానికి వ్యతిరేకంగా బాధపడ్డ వాళ్ళు తెలుగుదేశం దుర్మార్గం కానీ పవన్ కళ్యాణ్ మంచోడు అనుకునే మాటలు కొన్ని ఉంటాయి, వాళ్ళు అటు పోతారు. వాళ్ళు కలిసి ఉన్నారనుకోండి మొత్తం మనకు వస్తారు. ఇది సెఫాలజీ, చరిత్ర చెప్పిన సత్యం. నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా Chandrababu Pawan Kalyan కలిసే ఉండాలని, రాబోయే ఎన్నికల్లో వారిని చిత్తు చిత్తుగా ఓడించాలని నా కోరిక. విడిపోతే మనం గెలిచిపోతామనే మాట కరెక్ట్ కాదు, కలిసి ఉన్నా మనం గెలుస్తామనేటువంటి భావన నాకు బలంగా ఉంది. ఏదేదో నేను మిమ్మల్ని ఎంకరేజ్ చేసి చేయటం కోసం చెబుతున్నానని మాత్రం దయచేసి అనుకోకండి. ఇవాళ మనం చూస్తున్నాం వాళ్ళ కలయిక ఏం కలయిక నాకు అర్థం కాల. మనస్ఫూర్తి కలయికనా? కాదు, భయంతో కూడుకున్న కలయిక. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తాడేమోననే భయంతో కూడుకున్న కలయిక. ఆ కలయిక పటిష్టంగా ఉండదు, అవసరం కోసం కలిసే కలయిక. నేను ఇక్కడికి వచ్చాను, మీ అవసరం కోసం నేను కలవలేదు, నా అవసరం కోసం మీరు కలవలేదు, ఒక ప్రేమతో కలిసాం. ఇది బంధం, అది బంధం కాదు. అవసరం కోసం కలిసేటటువంటి బంధాలు బంధాలు కావు, భయంతో కూడుకున్నటువంటి బంధం తప్ప మరొకటి కాదనేది నా స్పష్టమైనటువంటి అభిప్రాయం. అంతేకాదు, ఇవాళ మీరు అనుకోవచ్చు దూరంగా ఉండి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం మన కార్యకర్తల్ని మన నాయకుల్ని చాలా ఇబ్బంది పెడుతుంది అని భయపడిపోతారేమో అని దయచేసి అలా అనుకోకండి. ఇబ్బంది పెట్టిన కొందికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రాటు తేలతారు, నాయకులు కూడా రాటు తేలతారు. రాటు తేలి మరింత ఉత్సాహంగా మరింత కసిగా పనిచేస్తారనేది చరిత్ర చెబుతున్నటువంటి సత్యం అని కూడా మనం చేస్తున్నాం. ఎక్కడైనా ఎవరైనా హెరాస్ చేస్తే దానికన్నా మించిన ఐక్యత వస్తుంది, దానికన్నా మించిన కలయిక వస్తుంది, దానికన్నా మించిన కసి వస్తుంది. ఏ విధంగా అయినా సరే కూటమిని ఓడించాలనేటువంటి దృక్పథంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త కూడా పనిచేసే సమయం ఆసన్నమైందని కూడా మనం చేస్తున్నాం. అసలు మీరు ఆలోచన చేయండి, సంవత్సరం నాలుగు మాసాలకే ఇంత భ్రష్టు పట్టిపోతే ఈ ప్రభుత్వం ఇంకా ఎంత ఉంది, మూడు మాసాల ఆరు నెలలు అనుకోండి, సరే చివరి ఆరు నెలలు తీసేయండి, ఇంకా మూడు మూడు సంవత్సరాలు, సారీ మూడు సంవత్సరాలు ఉంది. ఈ మూడు సంవత్సరాల్లో ఎన్ని ఇబ్బందులు పెడతారో, ఎన్ని ఇబ్బందులు పడతారో మీరే చూస్తారు, నేను చెప్పాల్సిన అవసరం లేదని కూడా మనం చేస్తున్నాం. ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్కి వెళదాం. మీరు చూశారు, జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు తెస్తున్నాడు అని చంద్రబాబు నాయుడు పదే పదే చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నాడు ఇవాళ అని అడుగుతా ఉన్నా. మనం చేసిన అప్పులు ఎంత, చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పులు ఎంత, బేరీజు వేసుకోమని మనం చేస్తున్నా. మిమ్మల్ని కాదు, తెలుగుదేశం వాళ్ళని బేరీజు వేసుకోమని మనం చేస్తున్నా. చంద్రబాబుని బేరీజు వేసుకోమని మనం చేస్తున్నా. కూటమిని బేరీజు వేసుకోమని మనం చేస్తున్నా. పవన్ కళ్యాణ్ని బేరీజు వేసుకోమని మనం చేస్తున్నా. రెండు లక్షల యాభై కోట్ల రూపాయలు వాళ్ళు నువ్వు అప్పు చేసావు వితిన్ సంవత్సరం నాలుగు మాసాల్లో. నాకు తెలియదు ఎప్పుడు నిర్మాణం అయిద్దో, ఆ భగవంతుడికి కూడా తెలియదు. అమరావతి నేను అక్కడ వాడినే, ఎప్పుడు నిర్మాణం ఎప్పుడు నిర్మాణం జరిగిద్దో తెలియదు. ఎప్పుడు నిర్మాణం జరిగిద్దో తెలియనటువంటి అమరావతికి యాభై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చావు. కాంట్రాక్ట్ ఇచ్చేశాడు, మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చేశాడు, ఎయిట్ పర్సెంట్ బ్యాక్ సర్దుతున్నాడు లోకేష్ సూట్ కేసులు. ఇదే పని. అసలు అమరావతి నిర్మాణం కనుచూపు మేరలో జరిగేది కాదు, రాసుకోండి. చాలా మంది కోపం వచ్చినా కానీ అభ్యంతరం లేదు. మీరు చూశారు కదా, అమరావతి వర్షం వస్తే మునిగిపోతుంది. కొండవీటి వాగు, కృష్ణానదిలో నీరుంటే కొండవీటి వాగులో నీరు రాదు, అక్కడే ఉండింది. నీరు తగ్గిపోతే వస్తుంది. లిఫ్ట్ పెట్టారు ఈ మధ్య, లిఫ్ట్ పెట్టినా కూడా రావట్లా. సో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక wrong plan, selection of the area is wrong. Chandrababu Naidu garu Amaravati కావాలని అక్కడ పెట్టి, దీనికి పెట్టాడు నాకు తెలియదు, ఆమె చాలా విమర్శలు ఉన్నాయి, అది వేరే అంశం.
కావాలని పంతంగా అక్కడ
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.